సంక్రాంతి మాకు ప్రభాస్ ఫ్యాన్స్ అభిమానులందరికీ సంక్రాంతి ముందుగా వచ్చింది. ఇప్పుడే ఫస్ట్ సాంగ్ అయిందండి, చాలా అద్భుతంగా ఉంది. అందరూ ఫ్యాన్స్ అందరినీ కూడా మాకు ఇలా చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. మాకు పండగ వాతావరణం ముందే వచ్చింది. ఎక్కడెక్కడి నుంచో కూడా వచ్చి మాకు ఆంధ్రాలో షో పడడం మాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎక్కడెక్కడి నుంచో వచ్చి అందరూ కూడా మమ్మల్ని బాగా సపోర్ట్ చేశారు. ఒక్క ప్రభాస్ అభిమానులే కాదు, అలా మహేష్ బాబు అభిమానులు, పవన్ కళ్యాణ్ అభిమానులు, ఎన్టీఆర్ అభిమానులు అందరూ కూడా వచ్చి, అంటే ప్రభాస్ మనకి అందరికీ కూడా ఒక రారాజు కాబట్టి ఈ సినిమా మంచి మంచి హిట్ అవ్వాలని, అలాగే ప్రభాస్ అలాగే వచ్చే సినిమాలన్నీ కూడా చాలా బాగుండాలని, మన టాలీవుడ్ అంతా కూడా చాలా బాగుండాలని కోరుకుంటూ ప్రభాస్ అభిమానులుగా మేము ఇదే కోరుకుంటున్నామండి. ఓకే, thanks అండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాజాసాబ్ విడుదల సందర్భంగా మా ప్రభాస్ ఫ్యాన్స్ అందరికీ, అలాగే ఇతర ఫ్యాన్స్కి, మాకు సహకరించిన వాళ్ళకి అందరికీ చాలా ధన్యవాదాలండి. అలాగే సినిమా ఈరోజు బ్లాక్ బస్టర్ విజయం సాధించిందండి. లేడీస్ ఫ్యాన్స్, మనకి ఫ్యామిలీస్ కూడా చాలా అద్భుతంగా ఉంది సినిమా అని చెప్పేసి మనకి రిపోర్ట్ టాక్స్ బయట నుంచి వస్తున్నాయండి. అది కూడా మనకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కూడా మాకు జీవో ఇచ్చి మాకు సహకరించినందుకు చాలా ధన్యవాదాలండి. అలాగే మాకు ఈ సినిమాకి సహకరించిన మా డిస్ట్రిబ్యూటర్లు జంపన సత్యనారాయణ రాజు గారు, సిరిపిల్ల కనకరాజు గారు, నడింపిల్లి బుజ్జిరాజు గారు, థియేటర్ సహకారం అందించిన సతీష్ రాజు గారు, అందరికీ చాలా ధన్యవాదాలండి. ఈ రోజు మేము ఈవెంట్ జరుపుకున్నాం. మాకు వారం రోజుల ముందే ప్రభాస్ బర్త్డే వచ్చేసింది, సంక్రాంతి వచ్చేసిందండి. ఇది మాకు చాలా శుభదాయకం అండి. అలాగే టాలీవుడ్ కూడా అన్ని సినిమాలు, రాబోయే అన్ని సినిమాలు కూడా బాగుండి, టాలీవుడ్ కలకలలాడి, అందులో మా హీరో గారు కూడా హ్యాపీగా ఉండి అందరినీ హ్యాపీగా ఉంచాలని సెలవు తీసుకుంటున్నానండి. జై రాజాసాబ్.